హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు కాలిఫ్లవర్ ఆవకాయ పెట్టి చూపిస్తున్నాను. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, బయట అయినా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా అలాగే ఉంటుంది, ఇప్పుడే చేసాం మనం అన్నట్టుగా ఉంటుంది. బయట పెట్టినా కూడా ఏమవదు, కాకపోతే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అంతే.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
కాలిఫ్లవర్ ఆవకాయ నేను ఎలా పెట్టానో ఆ ప్రాసెస్ ఏమిటో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
మరి ఇలా ఫ్రెష్గా నీట్గా ఉన్న కాలీఫ్లవర్ రెండు తెచ్చుకుని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఎందుకు పిజ్జాలెందుకు, బర్గర్లెందుకు, పాస్తాలింకెందుకులే?
ఇందులో పురుగులు అవి ఉంటాయండి, అందుకని జాగ్రత్తగా చూసి ఒక్కొక్కటి ఇట్లా తీసుకుని ప్రతిదీ ఓపెన్ చేసి మరి ఇలా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి.
ఎందుకు పిజ్జాలెందుకు, బర్గర్లెందుకు, పాస్తాలింకెందుకులే? ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
ఇట్లా మొత్తం నీట్గా చూసి కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఈ సైజు ముక్కల్లో కట్ చేసి పెట్టుకోవాలి.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ మెంతులు, స్పూన్లు ఆవాలు వేయించుకుందాం. ఇవి దోరగా వేయించుకోవాలండి, దగ్గరే ఉండి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా. దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
మాడిపోయినాయంటే టేస్ట్ బాగోదు. ఇవి చక్కగా వేగిపోయినాయి చూసారా, చిటపట్లాడుతున్నాయి.
దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆ వేడికి ఇంకా నల్లగా మాడిపోతాయి మళ్ళీ.
వేడి పాయసం ఎప్పటికప్పుడు పులిహోరెప్పుడు మర్నాడే.
వీటిని వెంటనే వేరే మిక్సీ జార్లోకి వేసేసుకోండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. కాలీఫ్లవర్ ముక్కలు ఎన్ని ఉన్నాయో మనం కొలుచుకుందామండి గ్లాస్ తోటి.
వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. పిచ్చి బజ్జీ నోరు కాలవలే, ఆవడ పెరుగున తేలవలే.
1, 6, 6 ఉన్నాయి కదా. 4 గ్లాసులకు ఒక గ్లాస్ కారం అనమాట.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
అంటే 6 గ్లాసులు ఉన్నప్పుడు 1.5 గ్లాస్ కారం, 1 గ్లాస్ ఉప్పు వేసుకుందాం. నేను ఎప్పుడైనా సరే ఇదే కారపొడి వాడతానండి, ఈ 3 మ్యాంగోస్ కారం. ఇది చాలా చాలా బాగుంటుంది పచ్చళ్ళకి, అందుకని ఎప్పుడు ఇదే వాడతాను నేను.
గుత్తి వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా.
1.5 కారం, ఉప్పు మాత్రం అర గ్లాసే వేస్తున్నాను.
గుత్తి వంకాయ కూర కలుపుకొని పాతిక ముద్దలు పీకుమురా.
ఇదిగోండి గ్రైండ్ చేసి పెట్టేసాను, చల్లారిపోయింది. ఈ ఆవపిండి మెంతిపిండి కలిపి వేసేసేద్దాం. ఇందులో మనం కచ్చా పచ్చిగా దంచుకున్న చిన్నుల్లిపాయలు వేసేద్దాం.
గుమ్మడికాయ పులుసుందంటే ఆ పులుసైతం నాకుమురా.
ఇది ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం, అన్నీ ముక్కలకు పట్టేటట్టుగా.
పనసకాయ నీ పూత రోజునే పెద్దలు తద్దినమన్నారు.
ఇప్పుడు ఇందులో మనం ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ నూనె పోసుకుందాము.
పనసకాయ నీ పూత రోజునే పెద్దలు తద్దినమన్నారు.
నేను నువ్వు పప్పు నూనె కానీ శనగ నూనె కానీ వాడతానండి.
పనస పొట్టులో ఆవ పెట్టుకుని తరతరాలుగా తిన్నారు.
ఇప్పుడైతే మాత్రం నేను శనగ నూనె వేస్తున్నాను. ఇది కలిపి అప్పుడు అవసరమైతే ఇంకొంచెం పోసుకుందాం.
మా పిల్లలకి ఇది చాలా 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 ఇష్టం, అందుకని ఎప్పుడు నేను పెడుతుంటాను. ఇప్పుడు ఇది మా బాబు అడిగాడు, అందుకే నేను చేస్తున్నాను. ఇంకా కొంచెం నూనె పోద్దామండి. కొంచెం నూనె ఎక్కువ వేస్తే ఎప్పుడైనా పచ్చడి టేస్ట్ బాగుంటుంది, నిల్వ ఉంటుంది, పాడవదన్నమాట తొందరగా.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
కరెక్ట్గా 2 గ్లాసులు పట్టిందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకా వేయక్కర్లేదు.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
నూనె మాత్రం రేపు చూసి నేను కలుపుతాను మళ్ళీ కొంచెం అవసరం అయితే.
ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే, ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే.
ఈ లాస్ట్లో ఈ బేసిన్లో మిగిలిన ఆవకాయలో మనం కొంచెం రైస్ కలుపుకుని తింటే అసలు ఆ టేస్టే వేరండి.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
చూడండి ఎంత బాగుందో కలర్ కానీ అంత.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
నేను తిని చెప్తా ఉండండి.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
అదిరిపోయిందండి. ఇంకా నేను వేరే ఏం కూరలు కానీ ఏమి వేసుకుని తినను, ఈరోజు ఈ ఆవకాయ వేసుకుని తినేస్తాను.
దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
అంత బాగుంది. ఇంతేనండి, కాలిఫ్లవర్ ఆవకాయ పెట్టడం అయిపోయింది.
దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇది ట్రై చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ.
వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.